ఈ వాతావరణం చూడండి ఎంత బాగుందో. ఇవి జామ చెట్లు, పక్కన ములగ చెట్టు, దబ్బ చెట్టు ఉంది. నీడగా ఉంది. ఇప్పుడు టైం అయితే తొమ్మిదిన్నర అయింది నేను ఈ వీడియో తీసే టైంకి. వాళ్ళ సొరపాదుని చూడండి, సొరకాయలు ఎలా ఎలాడుతున్నాయో. నేను ఈరోజు అన్నం వండి పొయ్యి మీద కూర చేస్తున్నాను. కూర ఇది వంకాయ, టమాటా, బూడిద గుమ్మడికాయ, చిక్కుడుకాయ, ఉల్లిపాయ ముక్కలు వేసిన కూర ఇది. ఇంతకుముందే ఒక వీడియోలో వివరంగా పెట్టాను. ఇప్పుడు దీంట్లో ఈ ముక్కలు కాస్త ఉడికినాయి. ఇందులో నేను నానబెట్టిన మీల్ మేకర్ని పిండేస్తున్నాను. అన్నీ వేసాక కొంచెం నీళ్లు పోసేసి, ఆల్రెడీ ఇందులో ఉప్పు పసుపు వేసాను. కారానికి ఏమో పండు మిరపకాయలు వేసాను. మా చిట్టి చెట్టువి చిట్టి చిట్టి మిరపకాయలు. ఇప్పుడు మూత పెట్టేసుకుని మీకు ఒకసారి మా దొడ్డి చూపిస్తా. ఇవి మేము ఇక్కడ లేనప్పుడు ఇలా పిచ్చి మొక్కలు పెరిగిపోతున్నాయి. వీటికి కలుపు మందు కొట్టిస్తే ఇలా అయినాయి. ఐదు ఆరు వందలు అవుతుంది ఒక్కోసారికి కలుపు మందు కొట్టించాలంటే. మా మునగ చెట్టు ఇది, దబ్బ చెట్టు. ఇది చాలాసార్లు చూపించాను కదా మీకు దబ్బ చెట్టు. ఇంకా చాలా పెద్దదిగానే ఉండేది కానీ కొమ్మలు తీసేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. పండిన కాయ పండినట్టు ఎవరికో వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాను. ప్రస్తుతం అయితే లేవు పండుకాయలు. మళ్ళీ ఒకసారి కూర తిప్పి రావాలి, మళ్ళీ చూపిస్తాను మీకు మొక్కలు. పొయ్యి కాస్త బాగానే మండుతుంది, మరీ ఎక్కువ కాకుండా సన్నసేకనే. సన్నసేకన ఉడికిన కూరలే రుచిగా ఉంటాయి. విలేజ్లో ఉన్నప్పుడు ఇలా ఓపికగా పొయ్యి మీద చేస్తూ ఉంటాను వంట. ఇది మా వంట చుట్టూ ఇల్లు, ఇది చుట్టూ బిల్డింగు. మళ్ళీ ఒకసారి చిక్కుడు పాదు చూపిస్తాను.
ఈ చిక్కుడు పాదు కూడా నిన్న వీడియోలో పెట్టినట్టున్నాను. ఇది కాక చూడండి, ఇంకా ఇదంతా చిక్కుడు పాదే. పడిపోయిన సావిడంతా అల్లేసింది. చాలా పెద్ద సావిడు ఉండేది ఇదివరకు అయితే. అదల్లా కుదించి చిన్నది చేసుకున్నాం, ఆ చిన్నది కూడా పడిపోయింది. ఇంకా చేయలేక గేదెల అన్నీ తీసేసాము ఎప్పుడోనే పదేళ్ల క్రితమే. పిల్లల దగ్గరికి అని హైదరాబాదు, బెంగళూరు తిరుగుతా ఇంటి దగ్గర ఎక్కువ ఉండము. ఉన్నప్పుడు పెడతా ఉంటాను మొక్కలు. మనం లేనప్పుడు కాస్తే ఎవరో ఒకళ్ళు తింటారు కదా. ఇది గజనిమ్మ చెట్టు, ఇంకా కాయలు కాయలేదు. ఆల్రెడీ బాగా పెద్ద నిమ్మ చెట్టు ఉండేది. నిమ్మ చెట్టు, నారింజ చెట్టు, దబ్బ చెట్టు, బత్తాయి చెట్టు ఉండేవి. అవన్నీ పోయినాయి కాలక్రమంలో. ఇప్పుడు మళ్ళీ నేను ఇప్పుడు పెట్టాను ఈ మొక్కల్ని. అదేమో వెనకాలదేమో జామ మొక్క. ఇందులో పెద్ద ఉసిరి మొక్క ఉంది. పాపం ఇది చిక్కుడు తీగ అంతా అల్లేసింది. ఇదిగో నాలుగు ఆకులు కనిపిస్తున్నాయి చూడండి, పెద్ద ఉసిరి ఆకులు. ఇక్కడ గోరింటాకు మొక్కను జామ మొక్క ఉంది. గోరింటాకు చాలా పెద్ద వృక్షం ఉండేది. అది కూడా కొన్నాళ్ళకు పోతే ఇది ఈ మధ్యనే పెట్టి ఒక సంవత్సరం అయింది. నాలుగైదు కొమ్మలు పెడితే ఇలా వచ్చినాయి. మాకు మోటరు నీళ్ళ వనరు ఏమీ లేదు. బయట గవర్నమెంట్ పైపులు అవి తెచ్చి పోసుకోవటమే నీళ్ళు. చాలా కష్టం మొక్కలు పెంచడం. ఇంటి దగ్గర ఉండి మోటార్ పెట్టుకోవచ్చు కానీ మేము ఎక్కువ ఉండం కదా, లేనప్పుడేమో మోటార్ పాడైపోతూ ఉంటుంది. ఇవి పనస మొక్కలు, మా చుట్టాలు ఇచ్చారు రెండు మొక్కలు. ఇక్కడ ఒకటి పెట్టాను, చూసారా పిచ్చి కంప. ఇక్కడ ఒక మొక్క పెట్టాను. ఇలాంటి వాటికి జాగ్రత్తగా కొంచెం బతికే వరకు నీళ్లు పోస్తే తర్వాత దేవుడి దయ. నేను అప్పుడప్పుడు చింత చిగురు చూపిస్తూ ఉంటాను కదా, ఇది చింత చెట్టు. మళ్ళీ ఇంకోసారి పొయ్యి దగ్గరికి వెళ్ళొద్దాము. మొక్కలు అన్నీ చూపిస్తున్నానా. ఈ పొయ్యి కొంచెం ఆరిపోయింది కదా, అదే మండుతుందిలే. గొట్టానికి ఇది పెట్టుకున్నా.
మళ్ళీ ఒకసారి కూర కలుపుదాం. ముక్కలు ఉడికిపోయినట్టున్నాయి. ఈ కొంచెం నీరు దగ్గర నీరంతా ఎగిరిపోతే కూర దించేసుకోవచ్చు. మళ్ళీ మూత పెట్టేసి ఒక రౌండ్ వెళ్ళొద్దాము. ఇది మేము బట్టలు ఉతుక్కునే రాయి. ఇది మాకు సాకలి వచ్చి ఉతకడానికి ఇలా ఈలుగా వేసుకున్నాము. ఇప్పుడైతే పల్లెటూళ్ళల్లో ఎవరు రావట్లేదు ఉతకడానికి కూడా. ఇక్కడ నేను కూడా ఉతకట్లేదు. ఇక్కడ ఇక్కడే ఉండేవి ఒక నారింజాను, బత్తాయి మొక్క, నిమ్మ మొక్క కూడా అవి చనిపోయినాయి. ఇంకా ఈ జామ మొక్కలు పెరిగినాయి బాగా. జామ మొక్కలు, దబ్బ మొక్కను, ములగ మొక్క ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు నేను మళ్ళా పెట్టిన నిమ్మ మొక్కలు చూపిస్తాను. ఇది చెప్పాను కదా, ఇది గజనిమ్మ మొక్క, ఇది కమలా నిమ్మ మొక్క. చాలా పెద్ద చెట్టు ఉండి చాలా బో అసలు ఎన్ని కాయలు కాసేయాను. అది చనిపోయినాక మళ్ళా పెట్టాను నేను. ఇది చాలా ఓపికగా పెడతా ఉంటాను. ఇది నిమ్మ మొక్క. ఇది మామిడి మొక్క పెట్టాను. చిన్నది ఏదో పక్కన వాళ్ళకి చెట్టులో మొలిసిందని ఇస్తే ఇది తెచ్చిపెట్టా. బొప్పాయి మొక్కలు వసారా కింద ఎక్కువ మొలిసినాయి వాటిని తీసి ఇక్కడ పెట్టాను రెండు కుదుళ్ళు. ఇది బూడిద గుమ్మడికాయ, ఓ పది కాయల దాకా కాసింది. ఈ ఆవాల మొక్కలు నిన్న పెట్టాను కదా వీడియోలో. ఇవి దినుసుల డబ్బాలో గింజలు ఉంటే గిరాటేస్తే మొలిసిన మొక్కలు ఇవి. ప్రత్యేకించి నేను వేయలేదు. ఈ బొప్పాయి మొక్కలు కూడా తీసి పెట్టాను ఒత్తుగా ఉన్నాయని. ఇది మాది ఇదంతా కలబంద. దీని మీద ప్రతి సంవత్సరం పొట్లకాయలు, నేతి బీరకాయలు, కాకరకాయలు కాస్తూ ఉంటాయి. మళ్ళా కూర దగ్గరికి వచ్చాను. చూడండి ఎంత అందంగా ఉందో కూర.
చపాతీలోకి అయితేనేమో ఈ మాత్రం వాటర్ ఉంచుకోవచ్చు. ఇంకా కొంచెం రెండు నిమిషాలు ఉంచి దించేస్తాను ఇంకా కూరని. ఇది మా పంపు. ఇది ఎప్పటికప్పుడు బాగు చేపిస్తాము, మళ్ళీ చెడిపోతూ ఉంటుంది. మేము హైదరాబాద్ వెళ్ళి కొన్ని రోజులు ఉండి వచ్చేసరికి మళ్ళీ పాడైపోతూ ఉంటుంది. అందుకే అసలు శాంతం వదిలేసాము. బయట గవర్నమెంట్ పైప్లో వాటర్ తెచ్చుకుంటున్నాము. ఈ వీటికి పాపం ఏ మాత్రం పెట్టుబడి లేదు చిక్కుడు చెట్లకి. అవే గింజలు పడి మొలిసినవి, నీళ్లు కూడా లేదు. ఇలా పాకింది కదా, ఇంకా ఇప్పుడే వస్తున్నాయిలే, చాలా కాయలు కాస్తాయి. కూర ఇంకా దించేస్తాను, ఒక్కసారి టేస్ట్ ఉప్పు చూస్తాను. కూరలో కొంచెం ఉప్పు పడుతుందని వేస్తున్నా ఉప్పు. కూర ఉడికేసరికి మీకు మా తోట అంతా చూపించేసాను కదా. మా దొడ్డి తోట అంటానికి లేదులే కానీ దొడ్డి. ఇంకా వెనక పక్కన ఉంది. వెనక పక్కన వంగ మొక్కలును టమాటా మొక్కలు కొంచెం పూల మొక్కలు అవి ఉన్నాయి, మళ్ళా చూపిస్తాను. ఈ కూర ఇంకా అయిపోయింది. ఇంకా ఉసిరి చెట్టు కాయలు పండి ఇలా రాలిపోతున్నాయి చూడండి, ఎంత పెద్దగా ఉన్నాయో. ఎన్నని వాడతాను నేను, అక్కడికి చాలా ఉపయోగిస్తాను. పచ్చడను పులిహోరను కూరల్లో వేయటం అలా. అయినా ఇలా చట్నీ పండిపోయి రాలిపోతున్నాయి. నా చిన్నప్పుడు మా అమ్మమ్మ దగ్గర ఉండేదాన్ని. మా అమ్మమ్మ నిద్రపోయాక మధ్యాహ్నం పూట తన పక్క నుంచి లేచి వెళ్ళిపోయి ఊళ్ళో ఎవరికో ఉసిరి చెట్టు ఉంటే ఆ చెట్టు కింద ఈ కాయలు ఏరుకొచ్చుకుని తినేదాన్ని. ఇప్పుడు మాకే ఇంత పెద్ద చెట్టు ఉంది, నేనైతే ఇప్పుడు ఒక్క ఉసిరికాయ కూడా తినలేను. కూరల్లోనూ పచ్చళ్ళలోనూ వాడటమే కానీ. కూర దించి పక్కన పెట్టేసా. కొంచెం బొగ్గులు ఉన్నాయి, బొగ్గుల మీద అయితే వేరుశనగ గుళ్ళు పెడుతున్నా. చక్కగా సెక్కి నేను ఇక మంట ఏం పెట్టను, సెక్కి వేగుతాయి. చట్నీకైనా ఉపయోగపడతాయి, ఉత్తయి అయినా తినొచ్చు. వేయించేసుకుని డబ్బాలో పోసుకోవచ్చు కదా. బొగ్గులు ఉన్నాయని పెట్టా నేను, ప్రత్యేకం నాకు అవసరమే కాదు ఇవి.
బొగ్గుల్లో, బంగాళదుంపలో, వంకాయలో అలా పెట్టుకోవచ్చు. ఈ పూట అయితే ఏరుశనగ గుళ్ళు పెట్టాను. చక్కి చక్కగా ఏగుతాయి. దీన్ని ఎంక చూడ అవసరం లేదు.